తెలంగాణ రాష్ట్రంలో జరిగిన ఎన్నో ఎలక్షన్లు చూసినాం, కానీ జూబ్లీ హిల్స్ ఈ బై ఎలక్షన్స్ చూస్తుంటే ఎట్లా అనిపిస్తుందంటే ఒక్క బై ఎలక్షన్స్కే ఇంత ఘోరమైన ప్రదర్శన అయ్యింది. ప్రతిపక్షమా లేకుంటే అదే అధికార పార్టీ అన్నట్టుగా ఉంది వ్యవహారము. ఇటు కాంగ్రెస్ పార్టీ ఏమో గెలిస్తే గెలుస్తాం, లేకుంటే లేదు, ఇందులో ఇబ్బంది పడేది ఏముంది అనుకుంటూ revanth reddy Naveen యాదవ్ని ఇక తిట్టుకుంటూనే ప్రజల్ని భయపెట్టించుకుంటూనే వాళ్ళు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీ ఈ కేకే సర్వేలు కావచ్చు, ఇటీవల నిర్వహిస్తున్న సర్వేలు కావచ్చు, ఇంటెలిజెన్స్ రిపోర్టే కావచ్చు, ఏదైనా బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపెడుతుందని మోస్ట్లీగా అది వస్తుంది. రెండోది ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ ప్రదర్శన చూసుకుంటే, రోడ్ షోలు చూసుకుంటే, దాని తగ్గట్టు సోషల్ మీడియా చూసుకుంటే revanth reddy కానీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ వెన్నులో వణుకుపుడతా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వము తిరిగి కౌంటర్ ఇవ్వలేని స్థాయిలో దిగజారిపోయింది. ఒక సబ్జెక్ట్ మీద సరిగ్గా కౌంటర్ ఇయ్యలేని కాంగ్రెస్ పార్టీ ఒక వార్డ్ మెంబర్ నుంచి తలుచుకుంటే ముఖ్యమంత్రి revanth reddy దాకా ఒక్క నాలెడ్జ్ ఉన్న పర్సన్ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మాట్లాడే మాటలకి ఒక్కటి కూడా సమాధానం ఇచ్చే స్థాయి కూడా లేకుండా పోయింది. ఏ ఒక్కరు కూడా మాట్లాడడం లేదు, ఏ ఒక్కరు కూడా ఏం చేయడం లేదు. అయితే మీరు చూసుకోవచ్చు, ఈ సర్వేలన్నీ బీఆర్ఎస్ వైపే ఉందంటే మనం చూస్తున్న ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి చూసుకుంటే సరే బీఆర్ఎస్ ఆ యొక్క హవానే ఉంది. ముందు నవీన్ యాదవ్ కొంత కొంత ఉండే, మాగంటి సునీతకి ఏం తెలుసు అన్నట్టుగా ఉండే. కానీ ఏ రోజు KTR గారు రోడ్ షో పెట్టారో దాంతో ఆయన మాటలకి, ఆయన చేసిన అభివృద్ధి పనులకి, ఆయన revanth రెడ్డికి ఇచ్చే విసిరే సవాల్కి, వీటన్నిటినీ ప్రజలు చూసి ఆ మాటలకే ప్రజలు అడిక్ట్ అయిపోయి ఇంత స్మూత్గా ఇంత పద్ధతిగా మాట్లాడేటోడు ఉంటేనే మనకు జూబ్లీ హిల్స్ ఈ రెండు సంవత్సరాలు గడిచిపోతే బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే బ్రహ్మాండమైన అభివృద్ధి జరుగుతుందని అక్కడ జూబ్లీ హిల్స్ ప్రజలు, మన రిపోర్టర్స్ కూడా అక్కడే, మన టీం కూడా అక్కడే సర్వేలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కొన్ని ఛానల్స్ కూడా అక్కడే సర్వే చేస్తూ ఉన్నారు. ఏ ఛానల్ చూసుకున్నా కూడా కాంగ్రెస్ పార్టీకి హండ్రెడ్లో పది పర్సెంట్ మద్దతు ఇస్తూ ఉన్నారు. నైంటీ పర్సెంట్ కాంగ్రెస్లో ఉన్న వాళ్ళందరూ బీఆర్ఎస్లోకి వచ్చారు, ఎంఐఎం పార్టీలో ఉన్న వాళ్ళందరూ బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చారు, బీజేపీలో ఉన్న వాళ్ళందరూ బీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. విపరీతమైన విలీనం జరిగింది. అది ఓన్లీ బీఆర్ఎస్ కొట్టిన దెబ్బకి, KTR Road Showకి. ఇంత బల ప్రదర్శన KTR చేసిండు, ఎంత ఘోరంగా చేసిండో మీరు చూశారు, ఎంత బలంగా కొట్టాడో మీరు చూశారు. అయితే ఆ తీరుగాని ఇక్కడ ఏందంటే వ్యవహారము, సర్వేలపై కాంగ్రెస్ సతమతం, బీఆర్ఎస్ గెలుస్తుందంటున్న పలు సర్వేలు, ఆ సర్వేలు అబద్ధమని చెప్పేందుకు తీవ్ర ప్రయత్నాలు, తిప్పలు పడుతున్న కాంగ్రెస్ సోషల్ మీడియా, కొన్ని యూట్యూబ్ ఛానల్స్తో స్పెషల్ వీడియోస్, జనం మైండ్ సెట్ మార్చేందుకు శతవిధాల ప్రయత్నాలు. యూసుఫ్ గూడలో నవీన్ ఆఫీస్ దగ్గరే అడ్డా వేసిన కాంగ్రెస్ యూట్యూబ్ ఛానల్స్. ఇప్పుడు నేను కొన్ని ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్ సోషల్ మీడియా చూస్తూ ఉన్నా, అందులో ఉన్నోళ్ళు మోస్ట్లీ నాకు తెలిసినంత వరకు ఏదో కార్యకర్తలు ఉన్నట్టే పెడతారు. అక్కడ వీడియోస్ కార్యకర్తలు ఉన్నట్టే పెడతారు. అరే తురే ప్రతిపక్ష నాయకుల్ని అరే తురే అనుకుని సంబోధించుకుంటూ కొంత వెరైటీస్ రాస్తూ ఉంటారు. నిజానికి ఒక ఆవారగాడు, ఒక చిల్లరగాడు ఏ విధంగా మాట్లాడతాడో ఆ విధమైన పోస్టులను క్రియేట్ చేస్తూ ఉంటారు. నేను చెప్పిన కదా, అరే తురే అనుకుంటూ ప్రతిపక్ష నాయకుల్ని ఈ విధంగా సంబోధిస్తూ ఉంటూ వీడియోలు పెట్టుకుంటూ వ్యక్తిగత రాజకీయాలు గుంజుతూ ఉంటారు. ఒకటి, బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా వ్యక్తిగత రాజకీయాల్లో దిగాలి అంటే ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ పార్టీ ఒక్కడు కూడా ఉండడు. ఒకటి రాజీనామా చేస్తారు, రెండోది తల దాచుకోవడానికి రాష్ట్రాన్ని విడిచిన పరిగెడతారు. ఒక్కొక్కరి బాగోతాలు తీయాలంటే, ఎందుకంటే వాళ్ళు బ్రీఫ్గా సెర్చ్ చేసి ఎవిడెన్స్ అన్ని కలెక్ట్ చేసిన తర్వాతనే దానిపైన వాళ్ళు యుద్ధానికి దిగుతారు తప్ప ఇట్లాంటి ఎటు చాతగానప్పుడు ప్రజల యొక్క మైండ్ సెట్ని సెట్ చేయడానికి శతవిధాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇంకో లెక్క ఏంటంటే ఆ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా వాళ్ళకి జీతాలు కూడా ఇవ్వలేదు. మీరు ఇటీవల చూడొచ్చు కొన్ని కాంగ్రెస్ సోషల్ మీడియా పోస్టులు పెట్టాలి, పెట్టొద్దని నేను చెప్తలేను. సోషల్ మీడియా అన్నాక యుద్ధాలు చేస్తూ ఉండాలి, ప్రతిపక్షం పైన చేస్తూ ఉండాలి, ఇది చేస్తూ ఉండాలి. కానీ వ్యక్తిగత రాజకీయాలు లాగుతూ నీచమైన అక్షరాలతోటి కొంత థంబ్నెయిల్స్ని పెట్టి ఇలాంటి చేసే క్రియలు చేస్తూ ఉంటారు. ఏ రోజు కూడా ప్రజలు ఇది కూడా వాళ్ళు బయట తీసుకోరు. మీరు మీరు చూడండి, ప్రజల వాయిస్ వాళ్ళు తీసుకోరు. ఓన్లీ నాయకులు మాట్లాడింది గూండాగిరి, రే నేను నరుకుతురా, నేను ఆ చౌరస్తాకి వస్తా కొట్టుకుందామా, సీమ పందులు లెక్క వాడలో కొట్టుకుందామా, సీమ పందులు లెక్క గల్లులే కొట్టుకుందామా అనుకుంటూ సవాలు ఇస్తారు వీళ్ళు. ఇట్లాంటి సోషల్ మీడియాలు ఉంటాయి వీళ్ళకి. అయితే ఈ బీఆర్ఎస్ ఏ రోజైతే KTR Road Show పెట్టిండో ఒకటే పాట గింగిర గిర గిర అనుకుంటూ ఏ పాట నుంచి స్టార్ట్ అవుతుందో జనం అక్కడి నుంచి KTR యొక్క మాటని వినడానికి ఆకట్టుకొని వస్తూ ఉన్నారు. revanth reddy దగ్గర మాత్రము వీని సభ ఎప్పుడైపోతుందా అనుకుంటూ ఆ నుంచి తిరుగుతున్న వ్యవస్థ పడుతుంది తప్ప ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం వినూత్నంగా ఒక బహిరంగ యుద్ధమే చేస్తూ ఉంది. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తూ ఉంది. ఏ విషయం పైన కానీ, హైడ్రా మీద కానీ, కాళేశ్వరం మీద కానీ, రెండు సంవత్సరాల కాలయాపన మీద కానీ, తెలంగాణ రాష్ట్ర రైతుల యూరియా కష్టాల గురించి కానీ, రైతు బంధు గురించి కానీ, నిరుద్యోగుల ఈరోజు ఇబ్బంది పడుతున్న తీరుపైన కానీ, వీటి అన్నిటిపైన బల ప్రదర్శన ఇస్తూ ఉన్నాడు, పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తూ ఉన్నాడు KTR గారు. కానీ revanth reddy అట్లా అంటలేడు. బిడ్డ నరుకుతాం, మీరు ఓటేయకుంటే లాగులో తొండలిడుస్తాం, మీరు కాదంటే షెడ్డి కూడా వీగుతాం, మీరు వద్దన్నా కూడా మిమ్మల్ని ఎగిరెగిరి కొడతాం, మీ యొక్క పేగులు తీసుకొని మెల్లెగుసుకొని ఊరు ఎగుతాం బిడ్డ అనుకుంటా ఈ విధమైన ప్రచారాలు చేస్తూ ఉన్నాడు. మీరు ఓటేస్తే బీఆర్ఎస్కు మేము మీకు నీళ్ళు ఇయ్యము, తాగడానికి సుక్క నీరు ఇయ్యము, మీకు సుక్కలు చూపెడతాం అనుకుంటూ కాంగ్రెస్ పార్టీ బెదిరిస్తూ ఉంది. మరి maganti gopinath మూడు సార్లుగా ఎమ్మెల్యేగా చేసిండు, మేము ఇక్కడ అతన్ని మించి అభివృద్ధి చేస్తాం, మాకు ఓటేయండి అనుకుని అడుగుతలేరు, బెదిరిస్తూ ఉన్నారు. ఎందుకు తెలుసా? ఫస్ట్రేషన్ పీక్స్ లెవెల్కి వెళ్ళిపోయింది. సర్వేల దెబ్బకి, బీఆర్ఎస్ రోడ్ షోకి, KTR మాటలకి revanth reddy తలల ఏం మాట్లాడాలన్నా ఒక సబ్జెక్ట్ అనేది తిరుగుతలేదు.
ఆయన పాత స్టైల్నే మార్చుకుంటూ మాట్లాడుతూ ఉన్నాడు. అందరి చేతులు ఎత్తేసిర్రు. కాంగ్రెస్ పార్టీ శత విధాలుగా ప్రయత్నాలు చేశారు, శత విధాలుగా ప్రయత్నాలు చేశారు. అయినా కూడా ఎక్కడ కూడా వాళ్లకు ఒక పాజిటివ్నెస్ అనేది ప్రజల నుంచి రాకపోవడంతో బాగా ఇబ్బందులకు గురైనారు ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. అయితే ఇప్పుడు ఏం చేస్తారంటే, ఏ revanth reddy అయితే శత విధాలుగా ఈ సర్వేలను చూసి తలబట్టుకున్నాడో ఏమంటాడు, అది ఆ కేకే సర్వే, మోస్ట్లీ కేకే సర్వే అనే వ్యక్తి మొదలు Revanth Reddyకి తెలిసిన వ్యక్తి, కాంగ్రెస్ పార్టీకి కొంత సపోర్టెడ్గా ఉన్న పర్సన్, మనకి ఇంతకుముందు చూసినా కూడా. అయితే అదే కేకే సర్వే ఈరోజు అమ్ముడు పోయిందనుకుంటూ నానా రకాలుగా మాట్లాడుతూ ఉన్నాడు. భయం పుట్టుకున్నది Revanth Reddyకి, ఏం చేయాలో అర్థం కాక ఈ నీచపు రాజకీయాల్లో దిగిండు. నా వల్ల కావట్లేదు. ఒక్కడి గుర్తుపెట్టుకోండి, జూబ్లీ హిల్స్లో అది జూబ్లీ హిల్స్ ఎన్నికల లెక్క లేదు, ఏదో రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నట్టుగా అంత బల ప్రదర్శన మనకు అవుపడతా ఉంది. ఎక్కడ ఏం ఎల్ఈడీలు, ఏం డిజిటల్ స్క్రీన్లు, ఎక్కడ బాక్సులు, ఎక్కడ ప్రచారము, ఎక్కడి జనం, ఆ తీరుగా ముక్కు మీద వేలేసుకొని ఆలోచించేటట్టుగా చేసింది ఈరోజు బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ. అయితే ఈ బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన వరుస శాఖలకు కాంగ్రెస్ ప్రభుత్వానికి దిమ్మ తిరిగిపోయింది. అరే మనం అధికారంలో ఉండి ఇన్ని చేస్తూ ఉన్నాం కూడా మనకు ఏదో ఒక్కటి దక్కుతలేదు. వాళ్ళు అలా వాళ్ళు ఏదో కురుక్షేత్ర యుద్ధం చేసినట్టు చేస్తూ ఉన్నారు. ఇంత దారుణమైన, ఇంత ఘోరమైన ప్రచారం నా జిందగీలో చూడలేదు అనుకుంటూ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ముక్కు మీద వేలేసుకుని ఆలోచిస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్రం మొత్తం అదే ఆలోచించుకుంటుంది, రేవంత్ ప్రభుత్వం ఓడిపోవాలి, ప్రభుత్వం ఓడిపోతేనే వానికి బుద్ధి వస్తుంది, ఆయనకు బుద్ధి వస్తుంది, ఆయన చేసిన అక్రమాలు అవినీతులు అన్నీ ఆ రోజు నుంచి పద్నాలుగో తారీఖు నుంచి ఫుల్ స్టాప్ అవుతుంది. అవసరమైతే యావత్ తెలంగాణ రాష్ట్రం అంతా కదిలి ఆ జూబ్లీ హిల్స్లో ప్రచారం చేయమన్నా కూడా చేస్తామనుకుంటూ ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు సోషల్ మీడియాని యూజ్ చేసే ప్రతి ఒక్క మిత్రులు, ఈరోజు సోదరి సోదరిమణులు ప్రతి ఒక్కరు ఈరోజు Revanth Reddy ప్రభుత్వాన్ని కూలిపోతే చూద్దామని ఎందరో మంది చూస్తూ ఉన్నారు. ఏదో కుట్రనో కుతంత్రమో కాదు, ఎంత ఘోరంగా ఏడిపించాడు Revanth Reddy, ఎంత ఇబ్బంది పెట్టాడు Revanth Reddy. ప్రజలను హింసించుకుంటూ, ప్రజలను నానా అవస్థలు పెట్టుకుంటూ Revanth Reddy చేసిన తీరుని మనం చూసాం. ఇట్లాంటి వ్యవస్థ మన జిందగీలో ఎక్కడ కూడా చూడబోము కూడా. కానీ Revanth Reddy ఇంత అట్టర్ ఫ్లాప్ అవుతాడని ఎవ్వరు ఊహించరా.